హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijayalakshmi cooking and vlogs. అందరూ బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మన వీడియో ఏంటంటే కుళ్ళిపోయిన నిమ్మకాయలండి. చూడండి, మనం ఫ్రిడ్జ్లో పెట్టి ఎన్నో రోజులు అయిన తర్వాత ఇలా ఒక్కొక్కసారి అయిపోతూ ఉంటాయి కదా, ఇవి వేస్ట్గా పడైకోకుండా వీటితో మనం ఏం చేయాలనేది ఈ వీడియోలోనైతే చూసేయండి. మరి
చూడండి, ఈ కుళ్ళిపోయిన నిమ్మకాయలని మనము ఇలా కట్ చేసుకోవాలి ముందుగా. చూడండి, ఇలా అయిపోయి ఉంటాయి కదా, ఇలా 4 భాగాలుగా కట్ చేసుకొని మనము మిక్సీ జార్లో వేసేసుకోవాలి. చూడండి, ఇలా ఇలా ఓ మిక్సీ జార్ తీసుకొని ఇలా మిక్సీ జార్లో వేసేసుకోవాలి. అన్నీ కట్ చేసుకొని అన్నీ ఇలానే కట్ చేసేసుకోండి.
ఫ్రిడ్జ్లో పెట్టకుండగా బయట పెట్టి ఒక్కొక్కసారి ఆరిపోయి ఉంటాయి కదా నిమ్మకాయలు, అవి ఏమిటికి పనికి రాకున్నట్లు అయిపోతుంటాయి. అవి కూడా మనము కాసేపు నానబెట్టి ఓ 2 గంటల పాటు ఆ తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని వేసుకోవచ్చు అనమాట. ఇందులో అయితే నేను 1.5 స్పూన్ సాల్ట్ వేసి కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటూ మిక్సీకి అయితే వేసుకున్నాను. ఇక చూడండి, ఏదైనా ఒక ఇనుపది ఇలా కాల్చేసి బాటిల్కి ఇలా పెట్టేసుకోవాలన్నమాట. ఇక చూడండి, పేస్ట్ అయితే ఇక బాటిల్లో వేసేసుకోవాలి. అంతా వేసేసుకొని ఇలా మూత అనేది మూసేసి ఇలా వేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇలా వేసుకుంటూ మనము ఈ దేవుని సామాన్లన్నీ ఇలా తోమేసుకోవచ్చు. ఈ దేవుని సామాన్లే కాదండి, సింక్ కూడా కడగవచ్చు. మరి ఇలా గ్యాస్ వెనక ఉంటుంది కదా గలీజు, అంతా వేసి కూడా ఇలా కడిగినా కూడా జిడ్డు అంతా పోతుందనమాట. ట్యాబులు కూడా కడగవచ్చు ఈ పేస్ట్తోన. ఎన్నో రకాలుగా యూజ్ అవుతుందండి. ఈ పేస్టు వాసనేం వచ్చేలేదండి, ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు మనము. బయట పెట్టినా కూడా ఏమీ కాదు, ఫ్రిడ్జ్లోనైనా పెట్టేసుకోవచ్చు అనమాట. ఒక 3-4 వారాలకైతే అవుతుంది ఇది అండి. ఇలా అయితే వచ్చాయన్నమాట. ఇక అన్నీ కడిగేసి పక్కకు తీసి పెట్టుకోవాలి. చూడండి, అన్నీ ఇలా వచ్చాయన్నమాట. లేదు ఇంకా కాస్త మాకు తెల్లగా కావాలి అనుకుంటే కాస్త పీతాంబరం వేసుకోడు కూడా తోమొచ్చు అనమాట, ఇంకా తెల్లగా అవుతాయి. ఇక
చూడండి, ఇలా మనము వేస్ట్ కాకుండా నిమ్మకాయలు పడేయకోకుండా మనము ఇలా ఈజీగా ఇంట్లోనే తయారు చేసేసుకోవచ్చు పేస్ట్ అనేది. ఇక చూడండి, ఈ మాత్రం అయ్యాయి అన్నమాట. ఇక తెల్లగా కావాలనుకుంటే కాస్త పీతాంబరం కూడా వేసుకోవచ్చు. ఇక ఇలాగే ఉన్నా సరిపోతుందంటే ఇలా పర్వాలేదు. చూడండి, ఇక ఈ మాత్రం అయ్యాయి అన్నమాట. వేస్ట్ కాకుండా ఇలా చూపించాను వీడియోలో అయితే. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.